అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం క్రోధి నామ సంవత్సరంలో కన్యా రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యా రాశి. మరి కన్యా రాశి వారి ఈ సంవత్సర ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వాళ్లకు గురుడు భాగ్యమందు సంచారము, శని ఆరింట బలీయంగా ఉన్నత. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలుగా ఉండును. మీలో ఎన్నో రకముల సామర్థ్యాలున్నా ముందుకు వెళ్ళలేకపోవుట జరుగును. అకారణంగా మాటలు పడుట, రావలసిన బాకీలు రాకుండా ఉండటం, ఆదాయములకు అంతరాయం కలుగును. లోపల అధైర్యం ఏర్పడును. రక్తబంధు వర్గంలో కలతలు, అశాంతి, మనసునకు హెచ్చరికలు లేకుండా బంధత్వము, గుప్త శత్రు బాధలు, స్వతంత్ర పనులు కంటే పైవారి పనుల్లో శ్రద్ధ, లేనిపోని అవమానములకు మనసులో లోగొనుట, మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారి శత్రువులుగా అగుదురు. ఆడవారి ప్రేరేపణచే జరుగు పనుల్లో ఆందోళన హెచ్చును. ధనవ్యయం మీద కొట్టివేయును. పుణ్యక్షేత్ర సంచారము, గృహ మార్పులు, ప్రయాణాల్లో ఒత్తిడి, ఔషధ సేవలు చేయుట, చోర భయము, సాంఘికంగా అపనిందలు, గౌరవాదుల్లో మార్పులు, ఏదో రూపంగా ధనము చేతికి అందుచు అనేక రకములుగా సొమ్ము హారతి కర్పూరం వలె హరించును. శారీరకంగా మానసికంగా బాధలు తప్పవు. ఆందోళన హెచ్చును. వ్యసనముల ద్వారా ధనవ్యయము, వృధాగా కాలక్షేపం చేయుట. శని బలయంగా ఉన్నతచే కొన్ని విషయాలలో ధైర్యంగా ముందుకు పోగలరు. మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని సమస్యల నుండి రక్షించును. భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మాట మాట పట్టింపులు. ఈ సంవత్సరం ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలుంటాయి. కొన్ని డిపార్ట్మెంట్లు వారికి బాగుండును, కొన్ని డిపార్ట్మెంట్ల వారికి అనుకూలత ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందున్న వారికి సాఫీగా జీవనం సాగిపోవును. అధికారుల మన్ననలు పొందిన ప్రమోషన్లు రావు, వచ్చినట్లే వచ్చి చేజారిపోవును. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లభించును, కానీ అంత బాగుండదు. ప్రైవేట్ సెక్టార్లో పనిచేయు వారికి యజమానుల గుర్తింపు లభించదు. మరొక కంపెనీలకు అందరూ మీ శ్రమకు తగిన ఫలితం లభించదు. నిరుత్సాహంగా జీవితం పొందును. రాజకీయ నాయకులకు శని బలం వల్ల రాణింపు ఉంటుంది. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించుట వల్ల ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. ప్రజానుకూల కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. పార్టీ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. పార్టీలో ఏదో ఒక పదవి తప్పక లభించును. కానీ ఎన్నికల పోటీ చేసిన విజయం లభించదు. అధికంగా ధనము ఖర్చగును. నష్టము.
ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం కారణంగా రాణింపు ఉంటుంది. టీవీ, సినిమా, నాటక రంగంలో ఉన్న గాయని గాయకులు, దర్శకులు, నటీనటులకు, ఇతర సాంకేతిక నిపుణులకు విజయం స్వల్పం. నిరుత్సాహము, నూతన అవకాశాలు అంతంత మాత్రమే. ఆర్థికంగా ఇబ్బందులు, అవార్డులు పొందలేరు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు పొందలేరు. ఇనుము, ఇటుక, సిమెంటు, కంకర వ్యాపారస్తులకు అనుకూలత. సరుకులు నిల్వ చేయువారికి నష్టాలు. కిరాణా వ్యాపారస్తులకు పర్వాలేదనిపించును. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి నష్టాలు. కాంట్రాక్టుదారులకు, రియల్ ఎస్టేట్కు చేయువారికి కొంతమేర అనుకూలించను. వెండి, బంగారం వ్యాపారస్తులకు నష్టాలు. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం కారణంగా చదువుపై శ్రద్ధ ఉంటుంది. స్నేహితులతో కాలక్షేపం చేయుదురు. జ్ఞాపక శక్తి పెరుగును. పరీక్షల యందు విజయం. Engineering, medicine, LAWCET, ICET, ACET, BEd, polytechnic మొదలగు ఇంటర్ పరీక్షలు రాయి వారికి మంచి ర్యాంకులు వచ్చినా కోరుకున్న చోట్ల సీట్లు పొందలేరు. క్రీడాకారులకు కొంత పర్వాలేదు, కొన్ని విజయాలు లభించును. ఈ సంవత్సరం వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట ఫలించును. ఆదాయం వ్యయములు సమానంగా ఉండును. రుణాలు చేయక తప్పదు. కౌలుదారులకు అధికంగా ఇబ్బందులు, జీవనం ప్రశ్నార్థకంగా మారును. రొయ్యలు, చేపలు చెరువుల వారికి కొంతమేర పర్వాలేదు అనిపించును. ఈ సంవత్సరం స్త్రీలకు ఈ సంవత్సరం గురువు తొమ్మిదో ఇంట సంచారం. రాహు వల్ల కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఉద్యోగాలు చేయువారికి కుటుంబమునకు దూరంగా ఉండవలసి వస్తుంది. పరిస్థితి అధికారుల వల్ల ఇబ్బందులు, సుదూర ప్రాంతాలకు బదిలీలు, ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. గర్భ సంబంధ వ్యాధులు వచ్చును. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ ప్రథమార్థంలో అయితే పుత్ర సంతాన ప్రాప్తి, ద్వితీయార్థంలో అయితే స్త్రీ సంతాన ప్రాప్తి. వివాహం కాని వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వివాహం జరుగును. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలు ఉండును. కొందరికి యోగము, మరికొందరికి అవయోగము. శని బలంగా ఉన్నను రాహువు కేతువులు బలం లేని కారణంగా జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఆందోళనలు ఉంటాయి. మరి కన్యా రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు: మంగళవారం నియమం పాటించాలి. మీ గ్రామంలో ఉన్న శివాలయాల్లో ప్రదక్షిణలు లేదా రుద్రాభిషేకం చేయించాలి. రాహు కేతువుకి జపాలు, హోమాలు, దానాలు చేయాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.